అమ్మ నమస్తే అమ్మ. ఇప్పుడు మనకి ఆగస్టు 26 తారీఖున krishnashtami. కృష్ణుడి గురించి అడగడానికి నాకు మీకన్నా గొప్ప వ్యక్తి ఎవరు అన్నది నాకైతే నిజంగా అర్థం కాలేదమ్మా. ఇప్పుడు మనం కేదార్నాథ్ వెళ్ళినా, కాశీ వెళ్ళినా, తిరుపతి వెళ్ళినా ఇవన్నింటినీ కూడా పుణ్యక్షేత్రాలు అంటాం. కానీ Vrindavan దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ధామం అంటాం. ఎందుకమ్మా ఆ ప్లేస్ ఒక్కదాన్ని ధామం అంటాం?
ధామము అంటే అర్థం ఏమిటి అంటే, ఇప్పుడు మీరు వినే ఉంటారు కైలాసం, వైకుంఠం, అమ్మవారు ఉండేది మణిద్వీపం. ఈ విధంగా ఏంటి అంటే విష్ణుమూర్తి ఉంటే దాన్ని వైకుంఠం అని అంటే వాళ్ళు ఉండే ప్రదేశాన్ని అలా పిలుస్తున్నారు. ఆ ఏదైతే ఉందో అలాగే రాధాకృష్ణులు ఉండే ప్లేస్ని గోలోకము అని పిలుస్తారు. దాన్ని ధామము ఎందుకంటే దీనికంటే అసలు బెస్ట్ క్వశ్చనే లేదు. ఎందువల్ల అంటే Vrindavan ఆన్ని ధామం అని పిలవడానికి కారణం ఏమిటి అంటే, ధామం అంటే అర్థం ఏమిటి అంటే గోలోకం ఏదైతే ఉందో, నార్మల్గా ఏంటంటే క్షేత్రాలు అంటే ఒకే ప్రదేశంలో బోళ్ళన్నీ గుడులు అంటే శక్తిపీఠాలు ఉంటే దాన్ని క్షేత్రం అని పిలుస్తున్నాం. ఈ ధామం అంటే అర్థం ఏమిటి అంటే ఆ గోలోకం మొత్తం అలా కిందకి దిగిపోయిందనమాట Vrindavan లో. అంటే Vrindavan మే గోలోకం, గోలోకమే Vrindavan. అక్కడ ఏముంటాయో ప్రతి ఒక్కటి కూడా ఇంకేమి ఇక్కడ అక్కడ ఏం తేడా ఉండదు. అంతలా ఈ యొక్క Vrindavan. అందువల్ల ఏంటి అంటే మొత్తం గోలోకం అంతా అలా భూమి మీదకి దిగిపోయిన ప్లేస్ కాబట్టి దాన్ని ధామము అని పిలుస్తున్నారు. Vrindavanము అంటే ఆ Vrindavan లో కృష్ణుడు ఎప్పుడు అంటే ఏంటి అంటే ఆయన చెప్పారు, ఇక్కడ ఉన్న అంటే ఈ మొత్తం యుగాలన్నీ అంతమయ్యే వరకు నేను రాధ ఇక్కడి నుంచి వెళ్ళము అని చెప్పేసి ఆ ప్రదేశంలో ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో దాన్నే Vrindavan ధామం. ధామం అనడానికి ఏంటి అంటే గోలోకం తనంతటగా తాను పూర్తిగా భూమి మీదకి వచ్చేసిన ప్రదేశమే Vrindavan.